Hello and welcome to Sakshi TV. ఈసారి తెలుగు రాష్ట్రాల్లో మార్చి నుంచే ఎండలు మండిపోయాయి. ఆ తర్వాత మార్చిలోనూ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గత దశాబ్ద కాలంలో ఎన్నడూ లేనంతగా మార్చ్, ఏప్రిల్లో రికార్డ్ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక మేలో సినిమానే అనుకున్నారంతా, కానీ ఆశ్చర్యకరంగా మే మొదటి వారం నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. పైగా అక్కడక్కడా వానలు కురుస్తూనే ఉన్నాయి. తాజాగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది వాయుగుండంగా ఆపై తుఫానుగా మారనుందని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఎంత లేదన్నా వారం పాటు తెలుగు రాష్ట్రాలపై పడనుంది. దీనివల్ల ఏపీ, తెలంగాణలో ఉష్ణోగ్రతలు తగ్గటమే కాదు, వానలు కూడా విస్తృతంగా కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీలో చాలా ప్రాంతాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈలోపు మే నెల ముగుస్తుంది. అంటే మృగశిర కార్తె ప్రభావం పెద్దగా కనిపించకపోవచ్చు. అయితే తుఫాను గండం రాష్ట్రానికి ఉండకపోవచ్చని అంచనా వేస్తున్నారు. ఇది ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు వెళ్లిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ లెక్కగడుతోంది. అటు ఈ ఏడాది దేశంలోకి రుతుపవనాలు కొంచెం ముందుగానే ప్రవేశిస్తాయని మెట్రాలజీ అంచనా వేస్తుంది. ఇప్పటికే రుతుపవనాలు అండమాన్లోకి ప్రవేశించాయి. అల్పపీడన ప్రభావంతో ఇవి చురుగ్గా కదిలే అవకాశం ఉంది. దీని ప్రకారం 2-3 రోజుల ముందే రుతుపవనాలు కేరళను తాకనున్నాయి. జూన్ మొదటి వారంలోగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు విస్తరిస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అల్పపీడన ప్రభావంతో ఏపీ, తెలంగాణలో మంగళవారం నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 24న అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీనివల్ల గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అయితే అల్పపీడనం బలపడి వాయుగుండంగా బలపడే క్రమంలో తెలంగాణలో ఎండల తీవ్రత పెరిగి సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదవుతాయని అధికారులు హెచ్చరిస్తున్నారు.